ఎరిగిన దేవుడు, సాతాను తన ఉచ్చులో లాగి తన కబంధ హస్తాల్లో గడుపుకోవడానికి ఎంతగానో ప్రయత్నించినప్పటికీ అలసిపోయిన దేహాలు, కృషించిన దేహాలు పడకలకు పరిమితం కాకుండా వ్యర్థమైన ఆలోచనలకు, విపరీతమైన వెర్రి బుద్ధులకు బలి కాకుండా నీ సన్నిధానమునకు నడిపించినందుకై స్తుతిస్తూ ఉన్నాం. అనేకులను తీసుకుని రండి, నీ కృపలో వాడుకునండి. ఇగో మీ దాసుడు ప్రభాకర్ గారు ఫోన్ చేశారు, భార్య డెలివరీ విషయంలో మీరు క్షేమం ఇచ్చారు. ఇచ్చిన గర్భఫలమును బట్టి, తల్లి యొక్క ఆరోగ్యమును బట్టి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. ఎందరైతే ప్రార్థన చేయమని కోరారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కరలు కొరతలు తీర్చండి. మనుషులు స్వార్థప్రియులు, ఒకడు న్యాయం ఆలోచిస్తే నలుగురు అన్యాయం ఆలోచిస్తారు. ప్రభా, ఇది చాలా దుష్టలోకం, ఇది దుష్టయుగం. ఇట్టి స్థితిలో బలహీనులమైన మేము నిన్ను ఆనుకొని ఉండగా నీవే బలపరిచి విశ్వాసంలో స్థిరపరిచి రాత్రి కూడికను నీ మహిమార్థమై జరుపుకోమని, మా స్వరాలు నీకు వినిపిస్తూ ఉండగా సహాయం చేయమని ప్రభువా, మరి నీ స్వరాన్ని కూడా వినుట మమ్మలను ఆయత్తపరచమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములు అడిగి పొందుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని సంగమ, కొన్ని నిమిషాలు కొన్ని మాటలు విందాం. దేవుని యొక్క వాక్యము మానవుని పట్ల ఎంత ఉదార స్వభావం కలిగి దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలియపరుస్తుంది అంటే, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు అతని మీద వేయుడి. చింతించుచున్నాడు అనే కాడ ఒకటి ఉంటుంది. కింద మనం చూస్తే లక్ష్యము చేయుచున్నాడు. అందుకొరకే యెషయా గ్రంథంలో ఏం మాట్లాడతాడంటే, మీ తలంపులు వంటివి నా తలంపులు కావు, నా తలంపుల వంటివి మీ తలంపులు కావు అని.
మత్తయి సువార్తలో యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఏమిటంటే, చింతించుట వలన ఎవడు మూరెడు ఎక్కువ చేసుకోగలడు, ఎవడు తక్కువ చేసుకోగలడు? చింతించి నల్లగా ఉన్న వెంట్రుకను తెల్లగా చేసుకోలేవు, తెల్లగా ఉన్న వెంట్రుకను నల్లగా చేసుకోలేవు. కాబట్టి ఎందుకొరకు మీరు చింతిస్తారు? మీరు అడవి పువ్వుల కంటే శ్రేష్ఠులు, ఆకాశ పక్షుల కంటే శ్రేష్ఠులు. అంటే మానవునికి దేవుడు ఇచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మీ భారమును మీరు మోసుకోవద్దు, నేను మోస్తాను. కీర్తనాకారుడు ఒక చోట అంటున్నాడు, నీ పనుల భారము యెహోవా మీద మోపము, అప్పుడు ఆయన సహాయము చేయును అని. మానవుడు దిగజారిపోవడానికి గల కారణం ఏమిటంటే, నిన్న రాత్రి చెప్పుకున్నాం కదా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఇవి ఎప్పుడైతే హృదయంలో ఉంటాయో, ప్రభు సన్నిధిలో ఉన్నా, పాటలు పాడినా, ఆయన సన్నిధిలో కూర్చున్నా, వాక్యం చదివినా చెప్పినా, ఇవన్నీ చేయవలసినటివే. కానీ మన ఉద్దేశము అట్లా ఉన్నాము, ప్రభువులో ఉన్నాము, ప్రభువుతో ఉన్నాము అని మన యొక్క మనస్సు మనతో మాట్లాడుతుంది. కానీ అది సరికాదు. ఎందుకు సరికాదు అని అంటే, ప్రభువుకి అప్పగించుకున్న కార్యములు వేరు, మనకు మనముగా చేసే కార్యాలు వేరు. మనకు మనముగా చేసే కార్యాలు సమస్యలతోని, ఇక్కట్లతోనూ, ఇబ్బందులతోనూ, ఇరుకులతోనూ, అవమానములతోనూ, అధైర్యముతోనూ, భయముతోనూ, బిడియముతోనూ భయపడుతూ భయపడుతూ చేస్తాం. దేవునికి అప్పగించుకున్న కార్యాలు ఎట్లుంటవి అని అంటే, ధైర్యము, యెహోవాయందు భయభక్తులు కలిగి యుండుట బహుధైర్యము పుట్టించును అని దేవుని యొక్క వాక్యంలో ఉన్నది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును.
దీనికి కారణం ఏమిటి అంటే యథార్థముగా ప్రభువునందు విశ్వాసముంచుట. ఇక దేనికి చోటు ఇవ్వకూడదు. ఉదయం నుంచి సాయంకాలం వరకు నీలో వాక్యము జ్ఞాపకం ఉండవచ్చు. నిన్ను పడగొట్టడానికే అపవాది నీ ఎమ్మడి ఉంటాడు, నా ఎమ్మడి ఉంటాడు. నీకు ఆలోచనలు రావు, కానీ సైతాన్ అటువంటి ఆలోచనలు తెస్తాడు. ఎక్కడున్నది ఆ మాట అంటే ఆదికాండం చూడండి, 6వ అధ్యాయము. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువు.
నరుల చెడుతనము
నరుల చెడుతనము,
భూమి మీద గొప్పదనియు,
ఇంకా మనుషులు ఒప్పుకోరు. నేను మంచోన్ని, నా కుటుంబం మంచిది, నా పిల్లలు మంచివాళ్ళు. ఎప్పుడు ఎవరి దృక్పథము, ఎవరి ఆలోచన వారి కుటుంబం వైపు ఉంటుంది. కానీ అందరినీ ఎరిగిన దేవుడు ఏమంటున్నాడంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు,
వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ
మానవుని యొక్క హృదయములోని తలంపులలోని ఊహ,
అంతయు ఎల్లప్పుడూ
మానవుని మనస్సు ఎల్లప్పుడూ
కేవలము చెడ్డదనియు.
కేవలము చెడ్డది, బాల్యము నుండి చెడ్డది అంటాడు మరలా ఒక చోట. ఆదికాండం 8:21 చదవండి.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
నరుల హృదయాలోచన బాల్యము నుండి చెడ్డది. ఇది పిల్లలను మొదలుకొని చెప్పేది కాదు, పెద్దవాళ్ళ వరకు. అంటే నోవహు కాలంలో 8వ అధ్యాయం యువతల జలప్రలయము చేత పిల్లలను ఒకటే చంపలేదు, పిల్లలు ఒకటే నాశనం కాలేదు, పెద్దోళ్ళు కూడా, వయసు వచ్చిన వారు, వృద్ధులు, మధ్య వయస్సు కలిగిన వారు, యవనస్తులు. మరలా చదవమ్మ 21వ వచనము, 8:21.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన
నరుల హృదయాలోచన
వారి బాల్యము నుండి చెడ్డది.
అంటే చిన్నప్పటి నుండి కూడా చెడ్డదే, బాల్యము నుండి చెడ్డది. ప్రసంగి గ్రంథంలో అంటాడు, నరులను యథార్థవంతులనుగా పుట్టించను గానే వారు వివిధమైన తంత్రములు కలగజేసుకొనిరి అని. నరులను యథార్థవంతులనుగా పుట్టించెను కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు. కాబట్టి చింతించకుండా ఉండలేడు. సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు, సొంత మార్గాలు, సొంత అభిప్రాయము, సొంత నిర్ణయము. పాడినా, ప్రార్థించినా, కూడికలు పెట్టినా సమర్పించుకోము. మనం ఏం చేయలేము, ఇది సత్యమే. మీరు చింతించుట వలన ఎవడు మీలో మూరెడు ఎక్కువ చేసుకోనగలడు, ఎవడు తక్కువ చేసుకోగలడు? తెల్లగా ఉన్న వెంట్రుకను నల్లగా చేయలేరు, నల్లగా ఉన్న వెంట్రుకను తెల్లగా చేయలేరు. ప్రభు చెప్పిన మాట. కాబట్టి విశ్వాసం అనేది కోల్పోకుండా ఉండాలి అంటే, అన్ని విషయాలలో నిలకడగలిగి ఉండాలి అంటే ప్రార్థన మీద దృష్టి పెట్టుండాలి, వాక్యము మీద దృష్టి పెట్టుండాలి. వాక్యము చదివేటప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రార్థన చేసేటప్పుడు మనము ఆయనతో మాట్లాడతాం. కాబట్టి సమస్యల లోకం ఇది. కుటుంబమే సమస్యల లోకం, సమాజమే సమస్యల లోకం. సమస్యలు లేని కుటుంబము లేదు, సమస్యలు లేనటువంటి మనిషి లేడు, సమస్యలు లేని సమాజము లేదు. కానీ వీటన్నిటికీ మార్గము ప్రభువే, ప్రభు వాక్యమే. వాక్యము వినాలి, వాక్యము చదవాలి, ప్రార్థన చేయాలి.
నువ్వు పని చేస్తుండొచ్చు, ప్రభువును స్తుతించు నీ మనసుతో. భక్తుడైన యోబు అంత నష్టమైన ధైర్యంగా ఉన్నాడంటే ఆయన హృదయంలో దేనికి చోటు ఇవ్వలేదు. అలజడులు కనబడుతున్నాయి, విపత్తులు కనబడుతున్నాయి, ఉపద్రవాలు కనబడుతున్నాయి, కానీ హృదయమును కలవరపడనీయలేదు. అది ప్రాముఖ్యం. 14 చూడండి, యోహాను సువార్త 14 మొదటి వచనము ముగించుకుందాం. యోహాను సువార్త 14 మొదటి వచనం.
మీ హృదయమును
మీ హృదయములను
కలవరపడనీయకుడి.
వినపడతాయి, ఏమేమో లేనిపోని మాటలన్నీ వినపడతాయి. ఇది లోకం. నీ హృదయమును కలవరపడనీయకుడి.
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు.
దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు కాబట్టి మీ హృదయములను కలవరపడనీయకుడి. అట్లనే అదే 14:27లో ఆ 27 వచనం చివరిలో
మీ హృదయమును
కొంచెం ఉండమ్మా, ఆ బాబుని బయట దొబ్బిరాపండి. యిర్మీయా గ్రంథములో ఇలాగున ఉన్నది, ఏమంటే మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి అనే మాట. చూడండి, యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 45వ వచనం చదవండి. ఏటేటా వదంతి పుట్టుచున్నది, పుట్టుచు వచ్చును, దేశములో బలాత్కారము జరుగుచున్నది, ఏలిక మీద ఏలిక లేచుచున్నాడు, దేశములో వినబడు వదంతికి భయపడకుడి, మీ హృదయములలో దిగులు పుట్టనీయకుడి. ఎప్పుడు వాక్యం మర్చిపోతామో దిగులు కలవరం. ఎప్పుడు మనుషుల సంగతులకు చోటిస్తామో దేవుని సంగతులు బయటికి వెళ్తాయి. దేవుని మీద విశ్వాసము పక్కకి వెళ్ళిపోతుంది. అప్పుడు చింతలు, దరిద్రాలు ఎన్నెన్నంటే ఎన్నెన్ని. ఇప్పుడు యవనస్తులు చూస్తే సొంత నిర్ణయాలు, పెద్దలు అనుభవంతో చెప్పిన మాట గింత వినరు. కనుక ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కాబట్టి మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఎప్పుడైతే ఆయన మీద చింత వేయమో, మనకు మనమే పెట్టుకుంటామో హృదయంలో అన్ని కలతలు, కలవరాలు, జగడాలు, వివాదాలు.
సమస్యలు. అందుకే ప్రభు మీద విశ్వాసం కలిగి జీవించడం చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామానికి స్తోత్రం. మా జీవితంలో బలహీనులై ఉన్నందుకే మీరు మాతో మాట్లాడుతున్నారు. కలవరపడనీయకుడి, దిగులు పుట్టనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు కాబట్టి అని చెప్పావు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడన్నావు. ఇది అసాధ్యమే, కానీ నిన్ను నమ్మి నీ మీద విశ్వాసం ఉంచి నిన్ను గట్టిగా పట్టుకుంటే మమ్మను కూడా నువ్వు పట్టుకుంటావు. అప్పుడు మా హృదయాలలో నెమ్మది, క్షేమము. కాబట్టి ఈ రాత్రి ఈ కొద్ది మాటలను మన మనస్ఫూర్తిగా ఎవరు అంగీకరిస్తారో వారు ధన్యులు. వస్తాయి ఆలోచనలు, వాటిని విడిచిపెట్టేకే మాకు ఈ ఆదరణ. దిగులు పుట్టనీయకుడి, మాకు వచ్చేదే అది. కయీను దేశ దిమ్మరి అయి దిగులు పడుచు తిరుగులాడుతున్నాడు. కయీను లాంటి స్వభావం అది. కోపముతో నిండి ఉన్నవారము, అసూయతో నిండి ఉన్నవారము, ఉక్రోషముతో నిండి ఉన్నవారము. సమాధానం ఎక్కడిది? అందుకే మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఈ రాత్రి ఇచ్చిన వాక్య భాగమును బట్టి స్తుతిస్తూ, ఈ రాత్రి అంతా మమ్మల్ని మీకు సమర్పించుకుంటూ, మా వలె అందరూ ఇలా ప్రార్థిస్తున్నారు, వారి ప్రార్థనలు ఆలకిస్తూ, ఈ రాత్రి అంతా మీ కాపుదలలో మమ్మల్ని కాచుకొని, ప్రభువాని చిత్తమైతే ఉదయకాలం 12వ నెల 7వ తేదీ ఆదివార దినమును ఆశీర్వదించి ఆధ్యాత్మికంగా శక్తి పొందుకొనున్నట్లు, ఆధ్యాత్మికంగా బలహీనతల్లో నుంచి బలము పొందుకొనున్నట్లు పునరుత్థానుడైన యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, amen, amen. నీ వాక్యమే నన్ను బతికించును, బాధలలోనే మదినేచును.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినిచెను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు.